రాష్ట్రంలో chandrababu naidu గారు కుదేలైపోయిన నిర్మాణ రంగానికి పునరుజ్జీవం కల్పించడానికి, లక్షల మంది కార్మికుల జీవనోపాధిని తిరిగి పొందే అవకాశం కల్పించడానికి ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చారు. ఈ ఉచిత ఇసుక పాలసీలో ఎక్కడైతే ప్రభుత్వం గుర్తించిందో ఆ స్టాక్ యార్డుల్లో ఉన్న ఇసుకంతా కూడా అవసరమైన వాళ్ళు ఉచితంగా తీసుకునే అవకాశం, వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది. గత 3-4 రోజులుగా చూస్తూ ఉంటే ఉచిత ఇసుక పైన ఉచితానుచితాలు మరిచిపోయి నీలి మీడియా ఇష్టం వచ్చినట్లు విషప్రచారం చేస్తూ ఉంది. మేమేదో ధరల పట్టికలు పెట్టామని, ఇసుకను ఉచితమని చెప్పి డబ్బులు వసూలు చేస్తూ ఉండమనే దుష్ప్రచారాన్ని సామాజిక మాధ్యమాల్లోనూ నీలి మీడియా ద్వారాను వైసీపీ ప్రజల్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు చేయలేని పనిని chandrababu naidu గారు చేశారు. మీరు నేరుగా సహజ వనరులైన ఇసుకను విచ్చలవిడిగా దోపిడీ చేయడంతో పాటు ప్రభుత్వానికి టన్నుకు 375 రూపాయలు వసూలు చేశారు ఆ రోజు. మరి 475 రూపాయలు టన్ను ఇసుక అధికారికంగా పెట్టి దాంట్లో 375 రూపాయలు ప్రభుత్వానికి వచ్చే విధంగా మీరు ఆ రోజు ధరలు నిర్ణయించి అనధికారికంగా అంతకు రెండింతలు ధరలతో మీరు విక్రయించిన మాట వాస్తవమా కాదా? సమాధానం చెప్పమని నేను వైసీపీ నాయకులను అడుగుతా ఉన్నా. అట్లాగే మీరు ఈరోజు రండి, ఎక్కడికైనా మీరు ఒక ట్రాక్టర్ తీసుకొని వచ్చి ఉచితంగా లోడ్ చేసుకొని పోండి, ఎవరు మిమ్మల్ని అభ్యంతర పెట్టరు. లేదా ఎడ్ల బండుల్లో ఎవరికి అవసరమున్నా వాళ్ళు తీసిపోమ్మని ప్రభుత్వమే స్వయంగా ముఖ్యమంత్రి chandrababu naidu గారే ప్రకటించారు. ఇంతకంటే స్పష్టత ఏం కావాలని నేను అడుగుతా ఉన్నా. ప్రభుత్వం చాలా స్పష్టమైన విధానంతో అక్కడ కేవలం లోడింగు, రవాణా ఛార్జీలను మాత్రమే వసూలు చేస్తూ ప్రజలకు ఉచితంగా ఇసుకను అందజేస్తూ ఉంటే వైసీపీ నాయకులకు ఎందుకు కడుపు మంట అని నేను అడుగుతా ఉన్నా. ఒక మంచి విధానం వచ్చినప్పుడు, లక్షల మంది ప్రజలకు మేలు జరుగుతూ ఉన్నప్పుడు మీరెందుకు కడుపు మంటతో రగిలిపోతూ ఉన్నారు? ఇది నిన్నటి రసీదు. 20 మెట్రిక్ టన్నులకు 4,000 రూపాయలు. చాలా స్పష్టంగా ఇందులో లోడింగ్ ఛార్జీలు, రవాణా ఛార్జీలు ఉన్నాయి. దీని మీద ఎందుకు విషం కక్కుతా ఉంది వైసీపీ? జగన్మోహన్ రెడ్డిని ట్రాక్టర్ వేసుకొని రమ్మనండి, లేదా ఎవరు మొన్ననే కొడాలి నాని పోయినాడు కదా, మరి ఎందుకు విమర్శ చేయలే అంటే అక్కడ లభిస్తున్న ఉచిత ఇసుక లక్షల మందికి ఉపాధి కల్పిస్తూ ఉంటే నిర్మాణ రంగానికి కొత్త ఊపిరి పోసి ఈరోజు అందరూ దాదాపు 125 విభాగాల వాళ్ళు బతికేదానికి అవకాశం chandrababu naidu గారు కల్పిస్తే మీరు ఇంత విషప్రచారం సాగిస్తారా? ప్రభుత్వం ఏర్పడి నెల దాటింది. మరి ఇంత తక్కువ సమయంలోనే ఒక్కటొక్కటిగా హామీలు నెరవేర్చుకుంటూ మొన్ననే చూసాం, 1వ తేదీ ఇళ్ళ వద్దకే 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం chandrababu naidu గారి ప్రభుత్వం. అదే రకంగా ఈరోజు ఇసుక ఉచితంగా అందజేస్తున్న ప్రభుత్వం chandrababu naidu గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. మీరు మీ నిర్వాకం వల్ల, మీ స్వార్థం వల్ల, మీ ధనదాహం వల్ల 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్మాణ రంగం కుదేలైపోయింది. వ్యవసాయం తర్వాత అతి ఎక్కువ మందికి ఉపాధి కల్పించే నిర్మాణ రంగాన్ని మీ నిర్లక్ష్యం కారణంగా, మీ స్వార్థం కారణంగా ఎంత ఇబ్బందులు పాలు చేశారో కల్లారా చూశాము, అనుభవించాం. 50 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు, వివిధ విభాగాల్లో పనిచేస్తున్న కార్మికులు విపరీతమైన ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన మాట వాస్తవం కాదా? జగన్మోహన్ రెడ్డి 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త ఇసుక పాలసీ తీసుకొస్తానని తీవ్రమైన జాప్యం చేసిన కారణంగా నిర్మాణ రంగం కుదేలైపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. లక్షల మంది ఉపాధి అవకాశాలు కోల్పోయి రోడ్ల మీదకి వచ్చారు అన్నమో రామచంద్ర అంటూ.
తర్వాత కరోనా వచ్చింది. కనీసం కరోనా సమయంలో కూడా కనికరం లేకోకుండా నిర్మాణ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది అప్పటి వైసీపీ ప్రభుత్వం. మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలు తిరుగులేని తీర్పుతో ఎన్నుకున్న ప్రభుత్వం. నీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదంటే ప్రజలు ఎంత కసిగా జగన్మోహన్ రెడ్డిని ఓడించారో అర్థం కావడం లేదా వైసీపీ నాయకులారా మీకు? జగన్మోహన్ రెడ్డి దుష్పరిపాలన వల్ల, దుర్నీతి వల్ల, స్వార్థం వల్ల, నియంతృత్వ పోకడల వల్ల వ్యవస్థలను భ్రష్టు పట్టించి రాజ్యాంగ ధర్మాలను విస్మరించి మీరు సాగించిన రాక్షస పరిపాలన వల్ల అన్ని వర్గాల ప్రజలు బాధితులుగా మారి ఈ రాష్ట్రం నుంచి వైసీపీని తరిమి తరిమి కొట్టడానికి తిరుగులేని తీర్పు చెప్పారే. ఇంకా మీకు సిగ్గు లేదా? ఇంకా మీకు బుద్ధి రాలేదా? మీ నీలి బుద్ధి, మీ వక్రబుద్ధి, మీ ఏహ్య బుద్ధి, మీ లేహ్య బుద్ధి ఇంకా మారకపోతే మిమ్మల్ని ఆ దేవుడు కూడా బాగు చేయలేడు వైసీపీ నాయకులారా. ఉచిత ఇసుక ఒక పవిత్రమైన కార్యక్రమం, లక్షల మందికి మేలు చేసే కార్యక్రమం. అట్లాంటి కార్యక్రమం పైన బురద జల్లుతారా? విష ప్రచారం చేస్తారా? పని కట్టుకొని దుమ్మెత్తిపోస్తారా? బుద్ధుందా మీకు అసలు? ఇప్పటికైనా మానుకోండి, మారండి, ప్రజల తరఫున మాట్లాడడం నేర్చుకోండి. అంతేగాని సోషల్ మీడియాలో పేటీఎం బ్యాచ్ ఉంది, లేదా మా పత్రిక ఉంది, మా ఛానల్ ఉంది, మేము ఇష్టం వచ్చినట్లు ఒక అసత్యాన్ని పదే పదే ప్రజలకు తెలియజెప్పడం ద్వారా సత్యమని నమ్మించే మా ప్రయత్నం ఫలిస్తుందనే భ్రమలో ఉన్నారు మీరు. మీది ఒట్టి భ్రమ. ఖచ్చితంగా వాస్తవాలు ప్రజలు గమనించారు కాబట్టి, గ్రహించారు కాబట్టి మీ దుష్టపాలనను దునుమాడి మళ్ళీ ప్రజాప్రభుత్వాన్ని chandrababu naidu గారి నాయకత్వంలో ఒక అద్భుతమైన పరిపాలన చూసే అవకాశాన్ని తెచ్చుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. కాబట్టి ఇప్పటికైనా మారండి. ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలకు సహకరించకపోయినా కనీసం ప్రేక్షక పాత్రతోనైనా సరిపెట్టుకోండి తప్ప నిజాలను మరుగుపరచాలనో, సత్యాన్ని సమాధి చేయాలనో మీరు ప్రయత్నం చేస్తే ఆ సత్యమే మిమ్మల్ని, మీ పార్టీని దహించి వేస్తుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ అనేది ఒక గత చరిత్రగా మిగిలిపోతుంది తప్ప వర్తమానంలో ఆ పార్టీ కానీ, ఆ పార్టీ కార్యక్రమాలు కానీ, ఆ పార్టీ నాయకుల కార్యకలాపాలు కానీ ఉండే అవకాశమే లేదు. భవిష్యత్తే లేని పార్టీ వైసీపీ. కాబట్టి వైసీపీ నాయకులారా, ఇప్పటికైనా నిజాలు మాట్లాడడం నేర్చుకోండి. ప్రభుత్వం పైన విషం చిమ్మడం మానండి. chandrababu naidu గారి బలమైన నాయకత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక చారిత్రక అవసరమని నమ్మి ప్రజలందరూ కూడా ఏకపక్షంగా తీర్పు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, భారతీయ జనతా పార్టీ ఆశీస్సులతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరి మేలు కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాగు కోసం, ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం ఇప్పటికే బలమైన చర్యలు తీసుకుంటా ఉంది. ఇంకా ఇంకా భవిష్యత్తులో మరిన్ని అద్భుతాలు జరగబోతా ఉన్నాయి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నుదిటి రాతను మార్చే శక్తి, యుక్తి chandrababu naidu గారికి ఉంది ఉంది అని మరొకసారి వైసీపీ నాయకులకు హెచ్చరిక చేస్తూ, ప్రజానీకం కోసం, ఆంధ్ర ప్రజల బాగు కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని స్వాగతించండి, బలపరచమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. Thank you.